సభాయ నమః నేను మీ పొదుళ్ళ ప్రతి శివ ఒక నీతి శ్లోకం అంటే ఈ కాలానికి సరిపోకపోయినా చాలా కాలం పూర్వం ఇటువంటివి జరుగుతూ ఉండేవి అందరి విషయంలోనూ కాకపోయినా కొందరు విషయంలో సహజంగా జరుగుతుందని ఉత్ప్రేక్షగా చెప్పినటువంటి శ్లోకం ఏంటంటే పుస్తకం వనితా విత్తం పరహస్తం గతం గత అధవా పునరాయాతి జీర్ణం భ్రష్టంచే ఖండస అని ఒక శ్లోకం చెప్పారు అంటే ప్రతివారు సంస్కృతం చదువుకుంటే ఏదో వారికి ఉన్నటువంటి అభిప్రాయాన్ని శ్లోక రూపంలో పెట్టడం జరుగుతుంది అలాగే ఈ ఈ శ్లోకాన్ని కూడా రచించారనేది నా అభిప్రాయం దీ అయితే ఈ శ్లోకం యొక్క అర్థం ఏమిటంటే పుస్తకం వనిత విత్తం పుస్తకం అంటే మీకు అందరికీ తెలుసున్నదే వనిత అంటే స్త్రీ అది మీకు తెలిసినదే విత్తం అంటే ధనం డబ్బు బంగారం కానివ్వండి చేబదులుగా ధనమే కానివ్వండి ఈ మూడుట పుస్తకం వనిత విత్తం పరహస్తం గతం గత పరుల చేతిలో పరుల చేతికి వెళ్ళినట్లయితే అది పరులపాలే అయిపోతాయిట గతం గత ఇంకా వారిదే అయిపోతుందిట ఒకవేళ అంటే మీరు పొరపాటున ఒక పుస్తకం మీరు ఎవరికైనా ఇచ్చారనుకోండి మీ చే బదులుగా మేము మీరు ఒకసారి నాకు ఆ పుస్తకం ఇవ్వాలనే భగవద్గీత వయ్యా నేను మళ్ళీ ఇస్తాను అన్నాడు అనుకోండి ఒకవేళ మీరు పొరపా మీరు ఇచ్చారనుకోండి ఆ పుస్తకం అలా రాదుట అందులో ఒక ఉన్నటువంటి ఏదైనా ఒక ముఖ్యమైనటువంటి పేరా కానీ ఒక పేజీ కానీ అతనికి బాగా ముద్దు వచ్చిందనుకోండి అనుకోండి ఆ పేజీ ఇచ్చినా ఇవ్వచ్చు అని చాలామంది చేసేటటువంటి పనే అలాగే డబ్బు మీరు ఒకవేళ మీ దగ్గర నుంచి ఒక పదివేలు అప్పు తీసుకున్నారనుకోండి ఎవరైనా అవి పొరపాటున మా మీరు అడిగారు అనుకోండి అతను చాలామంది ఇచ్చేవారే కానీ ఒక అందులో సగం మంది ఎలా ఇస్తారట ఒక పదివేలు మీ దగ్గర తీసుకున్న చేబదులు తీసుకున్నా తర్వాత అది ఖండ సహా అది ఎలా ఇస్తారట ఒకసారి మీకు ఒక ఐదు వేలు ఒకసారి రెండు వేలు మరోసారి ఓ మూడు వేలు వస్తుంది అసలు సహజంగా రానే రాదుట ధనం చేతికి నుంచి చేతులు మారితే కానీ ఒకవేళ వస్తే అలా ఖండసా భాగ భాగాలుగా విడివిడిగా వస్తుందట పుస్తకం కూడా అంతేట పుస్తకం సారిస్తే మీరు మర్చిపోవచ్చు మీరు మర్చిపోవడం మంచిది కానీ ఒకవేళ మీకు పొర మీరు పదే పదే అడుగుతున్నారనుకోండి ఆ పుస్తకాన్ని ఎప్పటికైనా మీకు ఇవ్వచ్చు కానీ అందులో ఒక పేజీ అయినా మీకు అదృశ్యం అవుతుంది అని ఈ శ్లోకర్త చెప్పినటువంటిది మన నా అభిప్రాయం కాదు శ్లోకం తాలూకు తాత్పర్యం అలాగే వనిత ఉంటుంది సాధారణంగా వనితల్ని మనం ఎవరు ఇవ్వరు కానీ ఒకవేళ వనితని వనితని కన్యా కన్యని ఇచ్చామనుకోండి ఒకవేళ కన్యా దానంగా చేసామనుకోండి కన్యాదానం చేసినట్లు చేసినప్పుడు కన్యా యొక్క కన్యత్వం పోతుంది కదా అనిచేత మళ్ళీ మీ ఇంటికి మనం ఎలా అయితే ఇచ్చామో అలా రాదుగా ఆ కారణంగా పుస్తకం వనిత విత్తం పరహస్తంగా అతంగత అధవా పురరాయాంతి ఒకవేళ వచ్చిన అధవా ఒకవేళ పునరాయంతం తిరిగి మళ్ళీ మన చేతికి వచ్చిన జీర్ణం పుస్తకం జీర్ణం అయిపోతుంది అంటే బాగా చదువుకొని చదువుకుని చదువుకున్నప్పుడు పేదాలు పేదాలు పేజాలు కొత్తగా ఉన్న పుస్తకంలా పాత పడిపోతుంది నలిగిపోతాయి అందుకే జీర్ణమైపోతుంది భ్రష్టంచ సహా స్త్రీకి కన్యత్వం పోతుంది ధనానికి ఏమో ముక్క ముక్కలుగా వస్తుంది అని ఈ శ్లోకం యొక్క తాత్పర్యం ధన్యవాదాలతో మీ శివ వదుళ్ళ భర్తి